నీవే నా జీవం, నీవే నా సర్వం.
దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. మరొక కార్యక్రమం ద్వారా మీ మధ్యలోకి రావడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. మరి నిన్నటి దినమున కార్యక్రమాన్ని చూసి మరి చాలామంది మరి ఫోన్లు చేయడానికి ముందుకొచ్చారు. వారి వారి స్పందన తెలియపరుస్తూ వచ్చారు. మరి దాదాపుగా 200-300 దాకా మరి కాల్స్ వచ్చాయి. అందుని బట్టి దేవునికి మహిమ. చాలామంది ఈ కార్యక్రమాలు వీక్షిస్తూ ఉన్నారు, బలపరచబడతా ఉన్నారు, దీవించబడతా ఉన్నారు. అటు కృప దేవుడు మీకు ఇచ్చినందుకు నిజంగా దేవునికి మహిమ చెప్పండి. ఎందుకంటే సత్యమైన వాక్యం నేటి కాలంలో చాలా అరుదుగా వినబడతా ఉంది. కానీ మీరైతే చాలా ధన్యులు. సత్యమైన వాక్యంతో దేవుడు మిమ్మల్ని బలపరుస్తూ ఉన్నాడు. కాబట్టి ఏమన్నా పొరపాట్లు ఉంటే మనం సరి చేసుకుందాం. దేవుడు హెచ్చరించినప్పుడు వాటికి లోబడదాం. వాటిని మనం సరి చేసుకుని ప్రభువుకు దగ్గరగా నడుచుకుంటా వెళ్తే ఆయన రాకడ దినములో మనం ఎదుర్కోవడానికి సిద్ధపడతాం. కాబట్టి ఈ కార్యక్రమాలు ఎంతో శ్రేష్టమైనవిగా మీరు భావించండి. ఎందుకంటే దేవుడే మీతో మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడేది కళ్యాణ్ బాబు కాదు. నన్ను మరుగుపరిచి దేవుడు మీకు ఏదైతే అవసరం ఉందో అది దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మీ అందరి గురించి నేను ప్రార్థన చేస్తూనే ఉన్నాను. మీరు ఫోన్లు చేస్తూనే ఉన్నారు చాలామంది. చేయండి, మీరు ఫోన్లు చేయండి, నేను మీతో మాట్లాడతాను ప్రత్యేకంగా. మీ గురించి ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాను. మీ వివరాలన్నీ మేము రాసుకుంటూ ఉన్నాం. దాదాపుగా ఇప్పటికే దాదాపు ఒక 20,000 దాకా 20,000 పైచిలుకు మరి ప్రార్థన అవసరాలు వచ్చాయి. మరి అందరి కోసం ప్రార్థన చేస్తూనే ఉన్నాం. మరి మీ గురించి కూడా ప్రార్థన చేయాలని ఎంత ఆశపడతా ఉన్నాం. కాబట్టి వెంటనే ఫోన్ చేసేయండి. మీ గురించి మరి నేను కానీ మా టీం కానీ మరి మాట్లాడతారు, మేము ప్రార్థన చేస్తాం. మరి ఈ సమయంలో దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును మరి మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి హగ్గయి 2వ అధ్యాయము 19వ వచనం అందరం కలిసి చదువుదాం. పరిశుద్ధ గ్రంథం నుండి హగ్గయి 2వ అధ్యాయము 19వ వచనం. కొట్లల్లో ధాన్యమున్నదా? ద్రాక్ష చెట్లైనను అంజూరపు చెట్లైనను దానిమ్మ చెట్లైనను ఒలీవ చెట్లైనను ఫలించకపోయేను గదా. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను. హల్లెలూయా. ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించెదను అనే అంశం మీద ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. వాక్య నిమిత్తమై ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభు, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ సమయంలో నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా. నీవే నన్ను మరుగుపరచండి. నీ బలమైన సన్నిధి నా మీద కుమ్మరించండి. నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే నాతో మాట్లాడమని వేడుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ప్రతి దేవుని పిల్లలారా, మరి మీ అందరికీ వందనాలు. మరి మా కల్వరి ప్రార్థన పర్ణశాల మినిస్ట్రీస్ ద్వారా, మరి కల్వరి ప్రార్థన టీవీ ద్వారా మరి వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు, నా శుభాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్, హల్లెలూయా. మరి ఈ సమయంలో ఇది మొదలుకొని ఆశీర్వాదం, ఇది మొదలుకొని ఆశీర్వాదం. దేవుడు మనలను ఆశీర్వదించాలంటే మనం ఎలాగుండాలి, ఏం చేయాలనేది ఈరోజు మీతో నేను చెప్పాలని ఆశపడతా ఉన్నాను. చూడండి, కీర్తన గ్రంథము కీర్తన గ్రంథము 24వ అధ్యాయం 4వ వచనము మనం చూద్దాం. కీర్తన గ్రంథము 24వ అధ్యాయం 4వ వచనం, వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే వాడు యెహోవా వలన ఆశీర్వాదమునందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్మ్యమునందును. హల్లెలూయా. దేవుని పిల్లలారా, ఈ సమయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరైతే శుద్ధమైన హృదయం కలిగి ఉంటాడో, ఎవరైతే శుద్ధమైన హృదయం కలిగి బ్రతుకుతారో వారిని దేవుడు ఆశీర్వదిస్తాడంట. నిర్దోషమైన చేతులు కలిగి ఉండాల. మన చేతులకు పాపం అంటడానికి వీలు లేదండి. మన చేతులకు పాపం అంటకూడదు. మన హృదయము శుద్ధిగా ఉండాలా, పవిత్రంగా ఉండాలా, నిష్కలంకంగా ఉండాలా. కపటం ఉండకూడదు, కపట ప్రమాణం ఉండకూడదు. పైన ఒకటి లోనొకటి మాటలు మాట్లాడుతూ ఉన్నారేమో, జాగ్రత్త. పైన ఒకటి లోనొకటి నీలో ఉందేమో, చాలా జాగ్రత్తగా ఉండాలా. వ్యర్థమైన వాటి మీద నీ మనసు పెట్టుకొని ఉన్నావేమో, నువ్వు ఆశీర్వాదం పొందవు. ఇప్పుడు చూడండి, చాలామంది ఇప్పుడు నా వాక్యం చూస్తారు. ఎందుకంటే చాలామంది చూస్తూ ఉంటారు కాబట్టి చాలామంది ఎవరో ఒకరు చెప్పే ఉంటారు, కళ్యాణ్ బాబు గారు వాక్యం విను, చాలా బాగా చెప్తాడు, అద్భుతంగా చెప్తాడు, మీరు వింటూ ఉండొచ్చు, మాకెంతో బలం ఇస్తుంది, మీరు కూడా వినండి అని చెప్పే ఉంటారు మీకు ఎవరో ఒకరు కదా. ఇప్పుడు మీరు వింటూ ఉన్నారు, కొద్దిసేపు తర్వాత మీరు ఏం చూస్తారు? ఈ ప్రోగ్రాం అయిపోతుంది, వ్యర్థమైనవి చూస్తారా? చూడరా. అనేకమైన సినిమాలు కానీ, సీరియల్స్ కానీ, యూట్యూబ్ కానీ కదా, వంటల ప్రోగ్రాంలు కానీ, ఈ మధ్య అయితే కొంతమంది యూట్యూబ్లో తినే ప్రోగ్రాంలు కూడా చూస్తూ ఉన్నారు. ఎవడో తింటూ ఉంటాడు, మొత్తం కుప్పలు కుప్పలన్నీ వేసుకొని చికెన్లు మటన్లు అన్నీ పెట్టుకొని తింటూ ఉంటాడు. తింటూ ఉంటుంది ఒక ఆమె, లేదంటే ఆ పురుషుడు తింటూ ఉంటాడు, వాడు చూస్తా వీళ్ళు ఇంట్లో తెల్లన్నం తింటూ ఉంటారు. లేరా అండి? యూట్యూబ్ వ్లాగ్స్ చూడట్లేదా? ఎవరో ఇంట్లో జరిగే సమస్యలు మన ఇక్కడ చూడట్లేదా? బిగ్ బాస్ అని చూడట్లేదా? జబర్దస్తులు చూడట్లేదా? సినిమాలు చూడట్లేదా? సీరియల్ చూడట్లేదా? ఈరోజు మనం ఏది చూడకుండా ఉన్నామండి? కపటమైన భక్తి చేస్తారు చాలామంది, మోసకరమైన భక్తి చేస్తారు చాలామంది, వేషధారణ భక్తి చేస్తారు చాలామంది. దేవుడు అంటున్నాడు, నీవు ఆశీర్వదించబడాలంటే కరెక్ట్గా ఉండాల. నువ్వు ఆశీర్వదించబడాలంటే కరెక్ట్గా ఉండాలి, ఖచ్చితమైన మార్గంలో ఉండాలి. నీ మార్గము దేవునికి అప్పగించు. ఈ కార్యక్రమం చూస్తున్న దేవుని పిల్లలారా, నువ్వు దేవుని మార్గంలో ఉన్నట్లయితే నువ్వు శుద్ధమైన హృదయం కలిగి ఉండాలా, పవిత్రమైన హృదయం కలిగి ఉండాలా, నిర్దోషమైన చేతులు కలిగి ఉండాలా. నీ చేతులతో పాపం చేయొద్దు, వడ్డీలు వ్యాపారం చేయొద్దు, అన్యాయంగా ఈ చేతులతో ఏది పడితే చేయొద్దు. ఈ కాళ్ళు దేవుడిచ్చిన అవయములు కాళ్ళతో ఎక్కడ పడితే నడవద్దు. నీకు దేవుడిచ్చిన చెవులతో నానాకు వ్యర్థమైన మాటలు వినొద్దు, ముసలమ్మ ముచ్చట్లు వినొద్దు. నీ నోటితో ముసలమ్మ ముచ్చట్లు మాట్లాడొద్దు, అబద్ధ సాక్ష్యాలు చెప్పొద్దు. నీ కళ్ళు తేటగా ఉండేట్టు చూసుకో, చెడ్డవాటిని చూడకుండా నీ కళ్ళను కాపాడుకో. నీ ప్రవర్తన అంతటి యందు నువ్వు జాగ్రత్తగా చూచుకొనవలెనని వాక్యంలో ఉంది. నీ ప్రవర్తన అంతటి యందు నువ్వే రేపు బాధ్యత వహించాల్సింది.
హల్లెలూయా. దేవుని పిల్లలారా, హేరోదు రాజును చూడండి, ఏం చేశాడండి? యాకోబు తలను నరికేశాడు కదా, కత్తితో నరికేశాడు, తల తీసేశాడు హేరోదు రాజు. అయితే దేవుడు ఊరుకున్నాడా? ఏం చేశాడు దేవుడు? నోట్లో నుంచి పురుగులు కక్కి చచ్చిపోయాడు. దేవుని బిడ్డల జోలికి ఎవరు రారండి, ఒకవేళ వస్తే మాత్రం నలిగిపోతాడంతే. అట్లాగా నీ జీవితంలో ఎవరైనా వస్తున్నారా? నువ్వు ఆశీర్వాదం పొందావని, నువ్వు బాగా స్థితిలో దేవునిలో ఉన్నావని నీ జోలికి ఎవరైనా వస్తున్నారా? ఖచ్చితంగా వారు నలిగిపోతారు. ఎందుకంటే నువ్వు దేవుని ద్వారా ఆశీర్వదించబడ్డావు, మనుషుల ద్వారా కాదు. మనుషులు నిన్నేమి చేయలేరు, గుర్తుపెట్టుకో. మనుషులు నిన్ను బాధ పెట్టచ్చు, మనుషులు నిన్ను అవమాన పెట్టచ్చు, మాటలతో గుచ్చచ్చు. ఇప్పుడు కత్తిపోట్లు అవసరం లేదండి, మాటలు చాలు కదా. మాటలతో పొడి చంపేసేట్లు చాలామంది ఉన్నారు ఇప్పుడు, లేరండి? అవమాన మాటలు. మీ చెల్లెలు వచ్చింది ఇంటికి, నేను ఎందుకు వండి పెట్టాలి, నేను ఎందుకు చేసి పెట్టాలి, నాకు కూడా ఆరోగ్యం బాగాలేదని భార్య ఇంట్లో పడుకొని ఉంటుంది. ఇంకా భర్త ఏం చేస్తాడండి? ఏవే మీ వదినకు నచ్చలేదే నువ్వు రావడము, కాబట్టి ఇక్కడ నుంచి నువ్వు రావద్దే, ఏందన్నా నీకు నాకు మధ్యలో అక్క వదిన శని మాదిరి వచ్చింది కదా అన్నా నీ చెల్లెలు ఏడుస్తూ ఉంటుంది కదా. నేను మీ అమ్మని చూసుకోను, నాకు కూడా ఆరోగ్యం బాగాలేదు, నాకు నడుము నొప్పి వచ్చింది, నాకు కూడా ఆ సమస్య ఈ సమస్య, నేనేం చూసుకోను మీ అమ్మను. సరేలే అమ్మా, అమ్మా నీ తిప్పలు నువ్వు పడుకో, నా భార్య నిన్ను చూడలేదంట. చూసావా? ఈరోజు ఈ లోకంలో ఎవరన్నా సరే నీకు సహాయం చేసేవాళ్ళు ఉన్నారా? నువ్వు ఎదుగుతూ ఉంటే నీకు చెయ్యి తట్టి నీ భుజం తట్టి పంపించే వాళ్ళు ఉన్నారా? నువ్వు కృంగిపోతూ ఉంటే ఎవరన్నా నీ కన్నీరు తుడిచేవారు ఉన్నారా? చెయ్యి ఎత్తి లేవనెత్తే వాళ్ళు ఉన్నారా? కానీ దేవుడు అంటున్నాడు, ఇది మొదలుకొని ఆశీర్వాదం. ఈ లోకమంతా నువ్వు ఎవరితో ఉన్నా ఏం చేసినా అది పాపముతో సమానమే. ఈ లోకంలో రేం పగులు పాపం లేకుండా అసలు ఈ లోకం గడుస్తూ ఉందా? గడవట్లేదే. ఎటు చూసినా పాపమే. ఎవరికి ఏ రీతిగా పాపం పెట్టాలో ఎర్ర వేయాలో ఆ రీతిగా సైతాన్ ఏం చేశాడు? ఎర్ర వేసేసాడు. ఒకప్పుడు న్యూస్ ఛానల్లో కేవలం న్యూస్ వచ్చేది. ఇప్పుడు న్యూస్ పెడతా ఉంటే అన్నీ నగ్నమైనటువంటి స్త్రీలు యాడ్స్ వస్తూ ఉన్నాయి, రావట్లేదండి. ఈరోజున సైతాన్ గాడు ఎక్కడైనా చూడండి, ఏదో ఒక రీతిగా ఆకర్షించుకోవాలా, ఏదో ఒక రీతిగా మనల్ని దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని తీసేయాలా అని వాడు ఆశ అనుకుంటా ఉంటాడు. వాడు ఎప్పుడు ఆశపడతా ఉంటాడు వాడు నిన్ను దేవుని దూరం చేయాలని. కానీ నేనేం చెప్పదలుచుకున్నానంటే, నువ్వు దేవుని ద్వారా ఆశీర్వదించబడినట్లయితే నువ్వు దేవునితోనే ఉండాలా, దేవునితో నువ్వు సమయం గడపాలా. నీకు ఒక మాట చూపిస్తాను నేను మీకు. గలతీయులు రాసిన పత్రిక, గలతీయులు, హల్లెలూయా, ప్రైజ్ the lord, హల్లెలూయా. గలతీయులు రాసిన పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం.
కాబట్టి విశ్వాస సంబంధులే విశ్వాసము గల అబ్రహాముతో కూడా ఆశీర్వదింపబడుదురు. విశ్వాస సంబంధులే ఆశీర్వదించబడతారంట. హల్లెలూయా. విశ్వాస సంబంధులుగా నువ్వు ఉన్నావా? విశ్వాస సంబంధులే ఆశీర్వదించబడతారంట. ఈరోజు విశ్వాసమే స్వస్థపరుస్తుంది. నీ విశ్వాసమే నీ బలము. విశ్వాసం కోల్పోయావా? దేవుడు అంటాడు, అల్ప విశ్వాసులారా ఎంతకాలము నేను మీతో ఏగుదును కదా. యేసయ్య కూడా కోపం వచ్చింది, సహనం కోల్పోయాడు. అన్నాడు, ఎంతకాలం నేను మిమ్మల్ని సహించాలి నాయన. ఈరోజు నీ విశ్వాసం చేత పట్టుకొని ప్రభువుని అడుగు, దేవా నన్ను ఆశీర్వదిస్తే. యాకోబు దేవుని అడిగాడు, రాత్రంతా పెనుగులాడాడు. ఉదయం లేవగానే నీ పేరేంది నాయన? నా పేరు యాకోబు. ఇక నుంచి నీ పేరు యాకోబు కాదు, ఇశ్రాయేలు అని దేవుడు యాకోబును ఆశీర్వదించాడు. ఒక రాత్రంతా పెనుగులాడితే దేవుడు ఆశీర్వదించాడు. దేవుని ఆశీర్వాదం రావాలంటే చాలా సులువు అనుకుంటారు చాలామంది. ఏదో చర్చికి ఒక ఫ్యాను, ఒక లైటో, ఒక 1000 రూపాయలు, 10,000, 2,000, 20,000, 30,000, 50,000, లక్ష, 10 లక్షలు ఇస్తే మేము గొప్పలం అయిపోతుంది, దేవుడు మమ్మల్ని ఆశీర్వదిస్తే అనుకోవద్దు. శుద్ధమైన హృదయం కలిగి ఉండాలి, విశ్వాస సంబంధులుగా నువ్వు ఉండాలా, అప్పుడే దేవుడు నిన్ను దీవిస్తాడు. మరి ఈ మాటలు ఎంత దూరం వింటున్నారో నాకు తెలియదు, కానీ ఈ కార్యక్రమం ద్వారా ఎందరైతే కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నారో నాకు తెలియదు, కానీ మరి దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇది మొదలుకొని ఆశీర్వాదం. నీ రాబడిని దేవుడు దీవించాల, నీ పిల్లల్ని ఆశీర్వదించాలంటే, నీ భర్తను ఆశీర్వదించాలంటే, నీ భార్యను ఆశీర్వదించాలంటే, నీ కుటుంబాన్ని ఆశీర్వదించాలి, నీ తల్లిదండ్రులను దేవుడు ఆశీర్వదించాలంటే నువ్వు విశ్వాసివై ఉండాలి, నువ్వు ప్రార్థనాపూర్వకంగా ఉండాలి, ప్రార్థనలో బలపడాలి. అనేక మంది కొరకు నువ్వు ప్రార్థన చేయాలా. అన్ని జనులందరూ నీ యందు అన్ని జనులందరూ దీవించబడదురు గాక. అన్ని జనులందరూ నీ వల్ల ఏం కావాలా? దీవించబడాలండి. ఈరోజు మన కుటుంబమే దీవించబడడం లేదు, మనం ఉన్న సమస్యలే పోవట్లేదు. ఎందుకంటే మన లోకంలో ఉన్నాం, దేవునిలో ఉన్నాం. ఆడో కాలు ఈడో కాలు వేసాం మనం. ఎలాగ దీవించబడతాం, ఎలాగ ఆశీర్వదించబడతాం? మీరు నాతో చెప్పాలి. ప్రతి దేవుని పిల్లల విశ్వాస సంబంధులే దేవుని ద్వారా ఆశీర్వదించబడతారు. చూడండి, ఇంకొక మాట చూపిస్తాను నేను మీకు. కీర్తనల గ్రంథం, కీర్తనలు 115 13వ వచనం. పిన్నలేమి పెద్దలేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. భయభక్తులు గల వారిని దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్, హల్లెలూయా. భయభక్తులు కలిగిన వారిని దేవుడు ఆశీర్వదించాలని ఆశపడతా ఉన్నాడు. భయం ఉందా? చాలామంది మనం చూస్తూ ఉంటాం, దేవుని మీద అసలు భయమే అసలు ఉండనే ఉండదండి. ఇష్టానుసారమైన జీవితం, భయము భక్తి లేకుండా. కొంతమంది అయితే ఆదివారం పూట ప్రార్థన కూడా వెళ్ళరు, మందిరాలు కూడా వెళ్ళరు. మందిరాలు కూర్చొని ప్రభువుని స్తుతించుదాం, రక్షణ పొందుదాం, మారు మనసు పొందుదాం, బాప్తిసం పొందుదాం అనే ఆలోచన అసలు ఉండదండి.
దొరక దొరక ఆదివారం దొరికింది, 1 కేజీ మటన్ 1 కేజీ చికెన్ తెచ్చుకొని మంచి బిర్యానీ చేయించుకొని భార్యతో ఇంట్లో కూర్చొని కాళ్ళు చేతులన్నీ ఒత్తించుకొని తిని నిద్రపోయి పొద్దున్న లేచి పనికి పోతారు. ఈరోజు క్రైస్తవులు ఎంతమంది చర్చికి పోతున్నారండి? పల్లెటూళ్ళలో ఈ ప్రసంగం వింటావమ్మా, తల్లి అయ్యా మందిరానికి వెళ్తున్నావా? ప్రతి ఆదివారం నమ్మకంగా మందిరానికి వెళ్తున్నావా? వెళ్తేనే దేవుడిని దీవిస్తాడు. నీ ఇంట్లో ప్రార్థన, మంచం కాడ ప్రార్థన, పటాల దగ్గర ప్రార్థన, వాకిళ్ళ దగ్గర ప్రార్థన చేసుకుని పోతే దేవుని దీవించడు. దేవుని ఆలయంలో నిలిచి ఆయన సన్నిధిలో నిలిచే భాగ్యం నీకు ఇచ్చాడు. ఎంత దూరం ఉంటుందండి మీ ఊర్లో మందిరం? లేదంటే మీ దగ్గరలో ఉన్న మందిరం 1 కిలోమీటర్ ఉంటుందా? సందు సందుకి ఇప్పుడు మందిరాలు వచ్చేసినాయి. యవనస్తులు ఎంతోమంది సేవకు వచ్చేసారు. ఆలోచన చేయాలి మనం. సన్నిధిని నిలిచి ప్రార్థన చేసుకోండి, ప్రభుత్వం ఉండి ప్రార్థన చేసుకోండి. ఎంతోమంది సేవకులు కష్టపడుతూ ఉన్నారు మీకోసమే, మిమ్మల్ని ఆశీర్వాదకరంగా మిమ్మల్ని చేయాలని సేవకులు ఎందుకు బోధిస్తున్నారండి? మీ మీద కక్షతో కాదు, మిమ్మల్ని ఏదో సాధించాలని కాదు. మీరు బాగుపడితే సంఘానికి రేపు ఆసరా అవుతారు. ఆసరా అయినప్పుడు అనేక మందిని ఇంకా సంఘం బలపరచవచ్చు, అనేక మందిని ఇంకా ఆశీర్వదించవచ్చు అని సేవకుడు ఆలోచన చేస్తాడండి. సేవకుడు ఏదో నాలుగు రాళ్ళు ఎంకలేసుకొని మీలాగా ఇల్లు, మేడలు, కార్లు, బంగ్లాలు కొనాలని ఆశపడ్డు. అవి దేవుడు ఇస్తాడు సమయం వచ్చినప్పుడు. తిరగడానికి, సభలకు వెళ్ళడానికి, సంఘం సువార్త వ్యాన్లని అవి నేను తర్వాత ఇస్తాడు. దేవుడు ఇవ్వాలనుకునేప్పుడు ఇస్తాడు. సేవకుడు జ్ఞానం పెట్టి ఆలోచన చేస్తాడు. భయం, అంత భయం లేకుండా అసలు సేవకుడు ఖర్చు పెట్టడమ్మా. చాలామంది సేవకుని డబ్బు వచ్చేసింది, కారు కొన్నాడు, సేవకుడు డబ్బు వచ్చేసింది, ఇల్లు కొనేసినాడు, సేవకుని డబ్బు వచ్చేసింది, అసలు సేవ మీద శ్రద్ధ తగ్గిపోయింది. చాలా పొరపాటు, సైతాన మాట. నిజమైన సేవకుడైతే ఖచ్చితంగా భయము భక్తి కలిగి ప్రతి రూపాయి ఖర్చు పెట్టే విషయంలో చాలా ఆలోచన చేస్తాడు. ఏ దానికి పడితే దాన్ని ఖర్చు పెట్టడు. ఒకరోజు ఒక పాస్టర్ గారిని ఒక కొడుకు వచ్చి అడిగాడంట, నాతో చెప్పాడు ఆ పాస్టర్ గారు, నానా నాకు చినిగిపోయిన ప్యాంటు కావాలి నానా అని అడిగాడంట. అరే చినిగిపోయిన ప్యాంట్ ఏంట్రా, నువ్వు సేవకుని బిడ్డ, మంచి ప్యాంట్ వేసుకోవాలరా. లేదు నాన్న నాకు చినిగిపోయిన ప్యాంటు కావాలా, మన సంఘానికి వచ్చే యవనస్తులందరూ మేము మాట్లాడుకున్నాం, చినిగిపోయిన ప్యాంట్ వేసుకుంది 2000 అవుతుంది, నాకు 2000 నాన్న. ఒరే నువ్వు ఏడిచినా గీ పెట్టినా ఏం చేసినా సరే నేను ప్యాంటు మాత్రం నేను కొనియను, నేను నీకు 500 పెట్టి మంచి ప్యాంటు తీసుకొస్తా, ఆ ప్యాంట్ వేసుకుంటే వేసుకో, లేదంటే లేదు. ఈరోజు ఒకవేళ నా కొడుకు బాధపడి ఉండొచ్చు అన్న, కానీ రేపు పెద్దవాడైనప్పుడు నేను ఎందుకు ఈరోజు ఇట్లా చేశానో వాళ్ళకి తెలుస్తుంది. ఒక సేవకుని పిల్లలు ఈరోజు ఎలాగున్నారు, సంఘంలో పాస్టర్ములు ఎలాగున్నారు, పాస్టరయ్యలు ఎలాగున్నారు? ఆశీర్వాదం కావాలా? విశ్వాస సంబంధాలుగా ఉండి దేవుని మీద ఆధారపడండి. హల్లెలూయా. విశ్వాసులు ఆశీర్వాదం కావాలా? దేవుని మీద ఆధారపడండి. దేవుడు మిమ్మల్ని ఎందుకు ఆశీర్వదించడు? ఎందుకు మీ స్థితిని మార్చడు? మీ స్థాయిని ఎందుకు దేవుడు హెచ్చించడు? ఉన్నత స్థలముల మీద ఆయన మిమ్మల్ని నివాసం చేయడానికి ఇష్టపడే దేవుడు. పక్షిరాజు వల్ల రెక్కలు చాపి పై పైకి ఎగరవేయాలని ఎగరాలని ఆశపడే దేవుడు మన యేసయ్య. ఈరోజు నీకు కూడా ఆశ ఉందా? ఎగరాలి ప్రభా, నేను ఒక స్థితికి వెళ్ళాలి ప్రభా, నా కుటుంబాన్ని ఆశీర్వదించిన ఆయన, ఈ అప్పుల సమస్యల నుంచి తీసివేయి ప్రభా, ఈ బాధలు తీసివేయి ప్రభా, ఈ అవమానాలు తీసివేయి ప్రభా అని చెల్లి ఏడుస్తూ ఉన్నావా?
అన్నయ్య ఏడుస్తూ ఉన్నావా? చచ్చిపోదాం అనుకుంటా ఉన్నావా? ఏడుస్తూ ఉన్నావా? మొరపెట్టుకుంటా ఉన్నావా? దిక్కుతోచిన స్థితిలో ఉన్నావా? చావే నాకు దిక్కు అనుకుంటా ఉన్నావా? అయితే ఈరోజు నీకు ఒక శుభవార్త. ఇది మొదలుకొని దేవుని ఆశీర్వదించును గాక. ఈ రోజు నుంచి నీ స్థితిని దేవుడు మార్చును గాక. నీ జీవితాన్ని దేవుడు ఫలభరితంగా దేవుడు చేయును గాక. అనేక మందిని దేవుడు స్థిరపరిచి బలపరిచి ఆశీర్వదించును గాక. నీ కొట్లలో ధాన్యము దేవుడు సమృద్ధిగా నింపును గాక. అయితే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు, విశ్వాసం కలిగి ఉండు, శుద్ధమైన హృదయం, నిర్దోషమైన చేతులు కలిగి, ప్రార్థనా జీవితం కలిగి, సన్నిధిలో నిలబడే ధన్యతను పోగొట్టకుండా నువ్వు నిలబడగలిగితే, సేవకునికి కుడి భుజంగా ఉండగలిగితే, సంఘంలో పరిచర్య చేసేవాడిగా నువ్వు ఉండగలిగితే, ఖచ్చితంగా శ్రేష్టమైన ఈవులతో దేవుడు నిన్ను తృప్తిపరచునుగాక. ఆమేన్, హల్లెలూయా. దేవుని పిల్లలారా, నీకే కష్టమున్నా సరే దేవుడు ఆశీర్వదిస్తారు. రా ప్రభు దగ్గరికి. యేసయ్య ఒక్కడే సత్యమైన దేవుడు, యేసయ్య ఒక్కడే నిజమైన దేవుడు. ఆయన మనల్ని బలపరచాలని, దీవించాలని ఆశపడే దేవుడు యేసయ్య ఒక్కడే. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఆయన లోకమును ఎంతో ప్రేమించాడు. ఈ లోకంలో ఏ భేదం చూడలేదు ఆయన. కుల, మత, జాతి, వర్ణ భేదం, రంగు అంటే ఏ భేదమైనా చూడలేదు. ఏ భేదం లేదు. అందరూ పాపం చేస్తున్నారు, దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతా ఉన్నారు. అయితే ఈ సమయంలో ఆ మహిమను పొందే ధన్యత మీకు ఇచ్చాడు. పొందండి, ప్రభు ఆత్మను పొందండి, ప్రభు శక్తిని పొందుకోండి, ప్రభు ఇచ్చే ఆశీర్వాదం పొందుకోండి, ప్రభు ఇచ్చే బలాన్ని పొందుకోండి, ప్రభు ఇచ్చే సమస్త కీర్తి ప్రఖ్యాతులన్నీ పొందుకోండి, ఘనత పొందుకోండి. అవన్నీ మీకు రావాలంటే మీరు ప్రభుతో ఉండాలి. ప్రభుతో ఉంటేనే మీ జీవితాన్ని దేవుడు సాధ్యపరచునుగాక. నూరంతల ప్రతిఫలం మీరు చూస్తారు. కాబట్టి మనం ఆలోచన చేద్దాం. ఈ యొక్క సమయంలో ఈ మాటలు ఎందరైతే వింటా ఉన్నారో నాకు తెలియదు, కానీ మరి వినుచున్నావా చెల్లి, తమ్ముడా? ఆశీర్వాదం కావాలా దేవుని ద్వారా? అయితే మోకాలు వంగండి, ప్రార్థన చేసుకుందాం. నేను మీకోసం ప్రార్థన చేస్తా. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగోనైనా మరి నీ బిడ్డల కోసం ప్రభును అందించిన వాక్యం బట్టి నీకు స్తోత్రం. ఇది మొదలుకొని ఆశీర్వాదం అన్నావు ప్రభు, మరి వారి జీవితాన్ని ఆశీర్వాదకరంగా చేయి ప్రభు. ఇదిగో నేను ఎందరైతే మరి శుద్ధమైన హృదయం కలిగి మేము ఉంటాం, విశ్వాస సంబంధులుగా మేము ఉంటాం, భయభక్తులు కలిగి మేము ఉంటామని అంటున్నారు నాయన, మరి వారిని జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి, ఫలభరితంగా చేయమని నీ సన్నిధానంలో బతిమాలు కొనొచ్చు ప్రభా. నీ బిడ్డలు కావాల్సినటువంటి మేలుతో తృప్తిపరచండి, వారి అవసరతలు తీర్చండి, వారి కన్నీరు నాట్యంగా మార్చండి. అవమానాలు, నిందలు, వేదనలు, అప్పులు, సమస్యలు, గర్భఫలం లేక బాధపడుతున్నారేమో, అన్ని విషయాలు నువ్వు ఎరిగిన వాడవు తండ్రి. వారి ప్రతి అవసరతను ఎరిగిన వాడవు తండ్రి. అన్ని విషయాలను జ్ఞాపకం చేసుకుని ప్రభా వారికి సహాయించిన కృప వెంబడి కృపతో నింపమని వేడుకుంటూ, ఎందరైతే ప్రార్థన ఏకీభవించారో వారి ప్రతి ప్రార్థన అవసరత మీరు ఆలకించి ఆమేన్ చెప్పమని వేడుకుంటూ, అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. Praise the Lord. ఈ భారభరితమైన పరిచర్యకు మీ వంతు మీరు సహకరించాలని ఆశపడుతున్నారా? ఒక యవనస్తునిగా మరి కష్టపడుతున్న మరి ఈ పరిచర్యను మీరు గుర్తించి దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఒకవేళ మీరు ముందుకు రావాలని ఆశపడుతున్నారా? అయితే రండి, దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని దీవిస్తాడు. అన్ని దానముల కంటే సువార్త దానము చాలా గొప్పది. కాబట్టి దానం చేయండి, ముందుకు రండి. సువార్త చెప్పడానికి ఎంతో వేల రూపాయలు ఖర్చు అవుతూ ఉంది. మీ అందరికీ తెలిసిన విషయమే, కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపణిస్తే ఈ సత్యమైన వాక్యం బ్రతకాలి, అనేక మంది సత్యమైన వాక్యం వినాలని ఆశ మీకుంటే ముందుకు రండి, ప్రేరేపించబడండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ప్రజలందరికీ వందనాలు. ప్రజలందరికీ వందనాలు అండి. God bless you all.